పరిసర ప్రాంతం నుంచి వచ్చేసాం. పిఠాపురం దగ్గర పరిసర ప్రాంతం నుంచి వచ్చేస్తున్నారు, మహారాష్ట్ర నుంచి వచ్చేస్తున్నారు, అలాగే అక్కడ వెంకటేశ్వర గారి దగ్గరికి ఎక్కడెక్కడి నుంచి వచ్చేస్తున్నారు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు? వాళ్ళందరికీ ఏంటి తపన అంటే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళడం కోసం ఈ తపన. కాబట్టి సంసారంలోనే బాధలు ఉన్నామంటే మా కష్టాలు ఉన్నాయని చాలా మంది ఫోన్ చేస్తుంటారు. బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి నేను నేను క్రియాయోగి కాబట్టి నేను ఏం చెప్తానంటే గ్రామాలు వెళ్తుంటాను. ఎవరికైతే బాధ ఉందో వాళ్ళ పది మంది కూర్చోబెట్టి ఆ క్రియాయోగం నేర్పుతాం. ఆ ద్వారాగా ఆ నీరసాలు అలా తగ్గించుకుంటారు, వాళ్ళ బాధలు వాళ్ళే తగ్గించుకుంటారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలన్నమాట. అలా ట్రైనింగ్ ఇస్తున్నాను. అలాగే ఆత్మూరు వెళ్ళాం, వాళ్ళంతా భక్తితో పాపం వాళ్ళంతా కూడా మళ్ళీ రమ్మన్నారు, వెళ్ళడానికి అవకాశం లేదు. కాబట్టి ఏం చెప్తున్నా అంటే ఈ విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కడికి వచ్చాం, ఎందుకు వచ్చాం, దీని ఫలితం పొందాలి. పొందాలంటే ఎవరు ఎంత ఒక గిన్నెతో తీసుకుంటారో, గ్లాసులో తీసుకుంటారో అమృతం మీ ఇష్టం, అది మీ మనసు ఇక్కడ పెట్టండి. ఈ కార్యక్రమం అయిపోయే వరకు మనసు మాత్రం ఎక్కడికి వెళ్ళకండి. అలా ఎంత తీసుకుంటారో మీ ఇష్టం. మనలో ఉంది మన గుణాలు. మనం ఎప్పుడైతే గుణాలు అన్నింటినీ ఎక్కడ ఆపేసామో, ఇంద్రియములు కట్టి చూస్తే ఎన్ని తాను ఎవరలేదా. మీరు ఇంద్రియాలు కట్టిస్తే చంద్రుడు ఎవరు, ఇంద్రుడు ఎవరు, ఈశుడు ఎవరు, అన్నీ నువ్వే. నువ్వే అమ్మవారు, నువ్వే వెంకటేశ్వరి, నువ్వే దత్తాత్రేయుడు, అన్ని కడితే నీకు. మరి ఇంద్రియాలంటే కామ, క్రోధ, లోభ, మద, మత్సర్య, ఈర్ష, దర్పం, దర్పం, అసూయ, ఇవన్నింటిని వదలాలి. అన్నింటినీ ఏకాగ్రత చేయాలి. ఇప్పుడు మీరంతా ఏకాగ్రతగా ఉన్నారు చూసారా? పక్క వాళ్ళు వేసారనుకోండి, మనం కూడా పక్క వాళ్ళు ఎవరు వచ్చారని చూడకూడదు. మనం ఏకాగ్రత ఎక్కడ ఉండాలి? ఓ స్వామి వచ్చారు, అందరూ లేచిపోతున్నారు, అలా లేకూడదు. ఎందుకంటే ఇక్కడ ఎవరున్నారు? సాక్షాత్తు నారాయణ స్వామి, ఆయన యోగి. అలాగే దత్తావతారం మహాస్వామి మీ వెనకాల ఉన్నారు, ఎదుర్కొంటారా, స్టేజీ ఉన్నారు. ఆయన అనుసరించి గోపాల బాబా గారిని అనుసరించి గోపాల బాబా గారితో ఎప్పుడు ఉంటారు కాబట్టి ఆయనే గోపాల బాబా తత్వం. మన మాస్టర్ వచ్చారు, పిఠాపురం నుంచి రావాలా, ఇవి ఎంతమంది భక్తులు వస్తున్నారు, వీళ్ళందరికీ గోపాల బాబా గారి ఆశీర్వాదం నా ద్వారాగా అందాలని ఆయన వచ్చారు. మీకు అర్థమైందా? నేను దత్తా పిఠాపురంలో ఉంటాం, ఆయన దత్తాత్రేయుడు ఆ ఆశీర్వాదం మీ అందరికీ అందాలని పిఠాపురం నుంచి వచ్చాము. వీరు వెంకటేశ్వర గారి ఆశీర్వాదం అందరికీ అందించాలి అని మన స్వామి అక్కడి నుంచి వచ్చారు. ఎక్కడి నుంచి? విజయవాడ నుంచి వచ్చారు. మరి వీళ్ళందరూ అక్కడక్కడి నుంచి వచ్చారు, ఎవరి కోసం? మీ అందరికీ ఆ స్వామి ఆశీర్వాదం అందించాలని. కాబట్టి శ్రద్ధ వహించి శ్రద్ధగా పరమాత్మ మీద దృష్టి పెట్టండి, వెంకటేశ్వర స్వామి గారి మీద దృష్టి పెట్టండి, జయ జయనారాయణ మీద దృష్టి పెట్టండి. అందరూ కలిపి ముఖ్యమైన వ్యక్తిని చెప్పలేదు మన స్వామి. ఎవరో తెలుసు ముఖ్యమైన వ్యక్తి అంటే నాన్నసాయి గారు. ఆయన ముఖ్యమైన వ్యక్తి అంటే ముఖ్యమైన వ్యక్తి కాదు, ఆయన ఒక అర్థవత, అందరినీ కలుపుతా ఉంటాడు. ఆయన ఎక్కడ ఉంటాడో అన్ని చోట్ల ఉంటాడు. మీరు చూడండి, ఇప్పుడు ఫోన్ చేస్తే నా కార్యక్రమం అయిపోయిందా, రేపు ఫోన్ చేయండి విజయవాడలో ఉన్నానంటారు, లేకపోతే కర్ణాటకలో ఉన్నానంటారు.
ఎక్కడిచ్చారు సార్ మా ఓపిక? ఇప్పుడు మేము తిరిగాం, మేము బయటకు రాలేదు. మమ్మల్ని బయటికి తీసుకొచ్చింది ఎవరు? మేము ఎక్కడ సాధన చేసుకునేవాళ్ళు. నాన్నసాయి గారు ఇక్కడ తీసుకొచ్చి జయ జయనారాయణ గారి కార్యక్రమానికి ఆయనే తీసుకొచ్చారు. వెంకటేశ్వర స్వామి గారి కార్యక్రమానికి ఎవరు తీసుకొచ్చారు చెప్పండి? ఎవరు తీసుకొచ్చారు నన్ను? నాన్నసాయి గారు కాదు, గుర్తుపెట్టుకోండి. ఆ అంటే నేను ఎందుకు అడుగుతానంటే మన మనసులో వాళ్ళు కూడా గుర్తుండాలి. వైవి రాజు గారు వెంకటేశ్వర గారు పరిచయం చేసింది, నా మన జయ జయనారాయణ గారు పరిచయం చేసింది ఎవరు? నాన్నసాయి గారు. అంటే ఈవేళ మర్చిపోతాం మనం. మీరు గుర్తుపెట్టుకోండి, మా గురుగారు ఒక మాట చెప్పారు, ఎవరైనా బాబు మనకు మంచినీళ్ళు ఇచ్చారనుకో, వాళ్ళ ఇంటికి వెళ్ళాం, మంచినీళ్ళు ఇచ్చారు, వాళ్ళు బాగుండాలని కోరుకో, టైం అయిపోయింది, వాళ్ళు బాగుండాలని కోరుకో అని చెప్పారు మా గురుగారు ఫస్ట్ లో. ఇప్పుడు ఎంత ఇచ్చినా ఇంకెత్తే వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మాకేమి ఇవ్వలేదు, మాకేం పెట్టలేదు అని ఉంటున్నారు అందరూ. అందుగురించి పరమాత్మ నమ్మేవారికి ఏం కావాలో అది అన్ని ఇస్తారు. మీరు వెంకటస్వామి గారు నమ్మండి, అన్ని ఇస్తారు. దత్తాత్రేయ నమ్మండి, అన్ని ఇస్తారు. జయ జయనారాయణ స్వామి నమ్మండి, అన్ని ఇస్తారు. నమ్మడమే కాకుండా గురువు దగ్గర ఉపదేశం తీసుకోండి. ఏ ఏ గురువు ఏదో గురువు ఉంటారు, మీకు నచ్చిన గురువు ఎవరైనా దొరికితే ఆ గురువు దగ్గర ఉపదేశం తీసుకోండి. ఉపదేశం ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఓకే, అందు గురించి అందరికీ కూడా ఆ జయ జయనారాయణ స్వామి ఇంత కార్యక్రమాన్ని పెట్టి మీ అందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చి సుఖ సంతోషంతో ఎలా అయితే వచ్చామో అలాగే ఇంటికి వెళ్ళి మీరందరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ జై జై నారాయణ, జై జై నారాయణ, జై జై నారాయణ.
జై నారాయణ, జై నారాయణ, జై నారాయణ.
ధన్యవాదాలు విశ్వనాథ భారతి గారు.
హరి ఓం.
మనం వీరి సందేశాలు రోజుకొకళ్ళ చొప్పున వినాలండి. ఇలా పావు గంట పది నిమిషాలు వింటే టైం చాలు. ఒక్కొక్క మహాత్ముడు ఒక్కొక్క రోజు చొప్పున ప్రోగ్రాం పెట్టుకోవాలి. అయితే సమయభావంలో కొద్దిసేపు మాట్లాడడం జరిగింది. వారిని శాలువాతో సత్కరించవలసిందిగా నాన్నసాయి గారిని వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కర్తాల ధ్వనులతో విశ్వానంద భారతి గారిని జ్యోతుల రామకృష్ణ గారు వారు కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా మా చిరు సత్కారాన్ని మీరు గౌరవించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నారాయణ ఆది నారాయణ. అమ్మ అలాగే అందరూ కర్తాల ధ్వనులతో కాసేపు ఓం నారాయణ ఆది నారాయణ, జై నారాయణ జై జై నారాయణ, జై నారాయణ జై జై నారాయణ. సేవకులు ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆదినారాయణ కార్యక్రమంలో తర్వాత సాంబశివరావు గారు రాజోల్ నుంచి విచ్చేశారు. వారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. మనందరి కరతాళ ధ్వనులతో సాంబశివరావు గారిని వేదిక వద్దకు ఆహ్వానిద్దాం. అలాగే బిక్కవోలు నుంచి గోజీ బాబా గారు కూడా విచ్చేశారు. వారు తర్వాత మాట్లాడతారు. సాంబశివ కరతాళ ధ్వనులతో వారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. వారు కూడా స్వామివారి గురించి నాలుగు మాటలు తెలియజేస్తారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో తిరుమలేశాయ. తల్లి సకల దేవతా సాధు స్వరూపుడు, సర్వంతర్యామి, సర్వమతాల ఆచార్య మన సాయినాథుడు. రూపాలు వేరైన ఆత్మలన్నీ ఒకటని కరుణతో తెలిపిన ఓ సాయి. రూపాలు మాత్రమే వేరు, కానీ ఆత్మలన్నీ ఒకటే. ఇందాక గురువుగారు చెప్పారు ఏమని, భగవంతుని కోసం ఎంతగానో పరితపించిపోవాలి తప్ప, పడి పడి పరితపిస్తే తప్ప భగవంతుని యొక్క అనుగ్రహం దొరకదు. తల్లి పూర్తి పేరు, నా పేరు సాంబశివరావు, నేను రాజోల్లో ఉంటానురా. అయితే ఈశ్వరుడు యొక్క వరాన్ని పుట్టాను, ఆ సాంబశివరావుని పేరు పెట్టింది అమ్మ. ఈ రోజున సగర్వంగా బిడ్డలందరికీ చెప్పేది ఏమిటంటే, భూమి మీద ఎంతమంది గురువులు ఉన్నారో, ఎంతమంది దేవదూతలు ఉన్నారో అందరూ కూడా వచ్చిన తర్వాత ప్రేమ కలిగింది తప్ప నాకు ఈశ్వరుడు తప్ప రెండో దేవుడు లేడు, ఏ గురువు లేడు. అయితే ఈ రోజున ఒక ఆంజనేయ స్వామి కాదు, వెంకటేశ్వర స్వామి కాదు, వెంకటేశ్వర స్వామి కాదు, అందరూ కూడా ప్రేమగా వాళ్ళు వచ్చి మాట్లాడిన తర్వాత ఆ ప్రేమ కలిగింది. మరి కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అన్న నాకు అంతగా ఇష్టం లేదు, లేదని కాదు, అంటే ఆయన మీద మనసు ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామికి ఒక వెయ్యి రూపాయలు కానుక పంపిస్తాడు. నేనేమన్నాను, స్వామి ప్రతి సంవత్సరం ఆయనకి డబ్బు చాలా ఉంది కదా, ప్రతి గుడి డెవలప్ అయింది, అందరికీ అన్ని గుళ్ళకి పంపించండి, కొత్తగా కట్టే గుళ్ళకి అని చెప్పాను. మూడు రోజుల తర్వాత వెంకటేశ్వర స్వామి పద్దెనిమిది అడుగుల హైట్తో వచ్చి ఒక నామాలు గోసి తప్ప ఏమి లేదు, తెల్లగా కనబడేది నామాలు ఆ గోసి. అయితే ఇప్పుడు ఏమన్నారు, ఏ నాకు ఇచ్చే వెయ్యి రూపాయలు ఇవ్వద్దు అంటున్నావే అని అడిగారు వెంకటేశ్వర స్వామి. అప్పుడు ఆయన మీద ప్రేమ కలిగింది. అరే వెంకటేశ్వర స్వామికి దొరికిపోయాను, ఆయన సమాధానం ఏ విధంగా చెప్పాలి అని అనుకునేటప్పటికి ఈయన ఎంత హైట్తో అయితే ఉన్నారో అంతే హైట్తో బాబా గారు ఉన్నారు. ఈయనేమో నల్ల బొగ్గులాగా ఉన్నారు, ఆయన ఏమో బంగారం లాగా ఉన్నారు. ఓ బాబా ఉన్నారు కదా అనుకుని నేను ముందుకెళ్ళిపోయాను. అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి ఫోన్ చేసి ఆ వ్యక్తితో చెప్పాను, వెంకటేశ్వర స్వామి వచ్చి నాకు వెయ్యి రూపాయలు ఇవ్వద్దు అంటున్నావే అని అడిగారు, ఆ వెయ్యి పంపించేయండి అని చెప్పడం జరిగింది. అలాగా ప్రతి భగవంతుడు గురువు కూడా వాళ్ళు కోరుకుంటే మనం వాళ్ళ చెంత చేరుతాం, మనం కోరుకుంటే వెళ్ళాం. అర్థమైందండి? ఇక్కడ కూర్చున్నటువంటి బాబా కూడా సాక్షాత్తు మీరు షిరిడి వెళ్ళి ఎలాంటి అనుభూతి పొందుతారో సమాధి మందిరాన్ని తాకితే అలాగే ఒక్కటి కాదు, ఎందరెందరో బతికించాడు. కడుపులో ఉన్నటువంటి బిడ్డలను కూడా మార్చాడు. ఆడపిల్ల అయితే నాలుగు స్కానింగ్లు తీసిన బాబా నెల ఐదు రోజులు ఉండగా మారుద్దాంలే అని చెప్పడం, వెళ్ళి అమ్మా నీకు బాగుపడతాడంట, అదేంటి అన్నయ్య ఇప్పుడు దాకా ఆడపిల్లని చెప్పారు కదా, మరి ఇప్పుడేమో మీరు ఎలా చెప్తున్నారు అని అనటం, లేదా మా బాబా చెప్పారు నెల ఐదు రోజులు ఉందన్నారు అని అనటం, తీరా చూస్తే పుట్టింది బాబు. అలా నిన్న కాక మన పామర్రులో ఆరు హాస్పిటల్లో ఒక బిడ్డను తొమ్మిది నెలలు వచ్చిన తర్వాత అవయవాలు పెరగలేదు, తీసేయాలన్నారు తల్లి. ఆ వార్త మన చెవులు పడింది. వేరే వాళ్ళు అడిగారు, మీరు ఇంత చెప్తున్నారు కదా బాబా గురించి, మరి అక్కడ పరిస్థితి ఏమిటి అని. ఓకే, నేను ఎటువంటి మాత్రం చెప్పను, ఏమీ చేయను, కానీ కానీ ఇవ్వు మాత్రం ఇస్తా. ఆ